మూడుముళ్ల బంధం episode five eighty one. Hello friends, స్టోరీలందు తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్, ఎలా ఉన్నారు మావయ్య అని కొంచెం వెటకారం కలిపిన గొంతుతో అడిగేసరికి వసు ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ధర్మేంద్ర విరాజ్ వైపు షాక్గా చూస్తాడు. ధర్మేంద్రకి మాత్రం విరాజ్ తనని మావయ్య అని పిలవగానే ధర్మేంద్ర విరాజ్ వైపు కొంచెం కోపంగా చూస్తూ, నేను మీకు మావయ్యని కాదు బాబు, నా పేరు ధర్మేంద్ర, నన్ను అంకుల్ అని పిలవండి కావాలంటే అని అనగానే, అదేంటి మావయ్య అలా అంటారు, నేను ఎంతో ప్రేమతో మిమ్మల్ని మావయ్య అని పిలుస్తుంటే మీరలా మాట్లాడడం నాకు నచ్చడం లేదు అని వసు వైపు చూస్తూ, చెప్పు వసు, నేను మీ నాన్నని మావయ్య అని పిలవకూడదా అని విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ అడుగుతుంటే వసుకి ఏం చెప్పాలో అర్థం కాదు. అలాంటిదేమీ లేదు విరాజ్ సార్, మీరు నాన్నని మావయ్య అనే పిలవండి, అందులో తప్పేమీ లేదు అని ధర్మేంద్ర వైపు చూసి ప్లీజ్ అన్నట్టు తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని పెడుతుంది. కూతురు తనని బ్రతిమలాడినట్టు అనిపించగానే ఇంకా ధర్మేంద్ర నార్మల్ అయ్యి సరే మీ ఇష్టం అని అంటాడు. విరాజ్ వసు వైపు చూస్తూ, ఇంతకీ మీ నాన్నకి ఇన్ని సంవత్సరాల్లో నీపైన లేని ప్రేమ ఇప్పుడెలా వచ్చింది వసు? ఇంత మంచిగా మీ నాన్నకి జ్ఞానోదయం ఎవరు చేశారు అని అడుగుతుంటే వసుకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళ నాన్న మారటానికి అభి కారణం అని చెబితే తప్పకుండా అభికి వాళ్ళ కుటుంబానికి జరిగిన ప్రతిదీ విరాజ్కి చెప్పాలి. అసలు అభి గురించి విరాజ్తో మాట్లాడటం కూడా వసుధారికి ఇష్టం లేదు. ఎలాగోలాగా అభితో తనకి పెళ్ళి ఇష్టం లేదని, విరాజ్ని ప్రేమిస్తున్నానని, అతనినే పెళ్లి చేసుకుంటానని చెప్పి అతనితో అక్కడి వరకు ఉన్న రిలేషన్ని కట్ చేసుకోవాలని అనుకుంటుంది వసుధార. అందుకే విరాజ్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఇబ్బందిగా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ అడిగిన మాటకి ధర్మేంద్ర ఆలోచనలో పడతాడు. నిజమే కదా, ఇన్ని సంవత్సరాల్లో అసలు నాకు ఒక కూతురుందన్న విషయమే మర్చిపోయాను. ఇప్పుడు నిజంగా నా కూతురు పైన ప్రేమ పెరగడానికి, నా కూతురు నన్ను ఇంతలా ప్రేమిస్తుందో తెలుసుకోవడానికి నిజంగా ఆ అభిరామ్ కారణం. తనే కనుక నన్ను నా కూతురు దగ్గరికి పంపించకపోతే నిజంగా నా కూతురి ప్రేమను నేను ఎప్పటికీ తెలుసుకోలేకపోయేవాడిని. ఈ విషయంలో అభికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అందుకే నా కూతుర్ని అభికిచ్చి మాత్రమే పెళ్లి చేస్తాను అని ధర్మేంద్ర మనసులో అనుకుంటూ, నా కూతుర్ని నేను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను, కానీ కొన్ని కారణాల వలన తనకి దూరం ఉండాల్సి వచ్చింది అంతే అని కొంచెం కోపంగా అంటాడు ధర్మేంద్ర.
అవునా అని కొంచెం వెటకారం కలిపిన గొంతుతో అంటాడు విరాజ్. ఇంతలో పార్వతి గారు రూమ్లో నుండి బయటకు రాగానే విరాజ్ నవ్వుతూ పార్వతి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ ఎలా ఉన్నావు అని పార్వతి గారిని హగ్ చేసుకోగానే, నేను బాగున్నాను మనవడా, ఎప్పుడొచ్చావు అమెరికా నుండి అని ఏమీ తెలియనట్టు అడుగుతారు పార్వతి గారు. నిన్నే వచ్చానమ్మమ్మ, మీ హెల్త్ ఎలా ఉంది అని అడగగానే, నాకేం బాబు, నువ్వున్నావు కదా, చాలా బాగున్నాను అని పార్వతి గారు నవ్వుతూ చెబుతారు. పార్వతి గారికి విరాజ్కి మధ్య ఉన్న బాండింగ్ చూస్తుంటే ధర్మేంద్రకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తన తల్లితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతున్న విరాజ్ను కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉంటాడు ధర్మేంద్ర. తర్వాత పార్వతి గారు విరాజ్ని తీసుకుని వచ్చి కూర్చుని, ధర్మేంద్ర నీకు చెప్పాను కదా నా హార్ట్ ఆపరేషన్ చేయించిన వ్యక్తి ఒకరున్నారని, అతనే ఈ బాబు అని చెప్పగానే ధర్మేంద్ర షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. అంటే మా అమ్మకి హార్ట్ ఆపరేషన్ చేయించింది వసుధార ప్రేమించిన వ్యక్తినా అని మనసులో అనుకుంటాడు. ఇంకా వసుకి ఆఫీసు దూరం అవుతుందని, అంత దూరం నైట్ టైం రావడం కష్టం అని ఈ బాబే ఇక్కడ మన కోసం ఫ్లాట్ తీసుకున్నాడు. ఒకరోజు వసుని కొంతమంది ఏడిపిస్తుంటే ఈ బాబే కాపాడాడు. అప్పుడే అంత లాంగ్ వసు జర్నీ చేయడం కష్టం అని వసుకి ఆఫీసు దగ్గరగా ఉండేటట్టు ఉంటే బాగుంటుందని ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నాడు అని చెప్పగానే ధర్మేంద్రకి నెమ్మదిగా విరాజ్ గురించి తెలుస్తూ ఉంటుంది. అంటే ఈ ఫ్లాట్ తీసుకుంది ఇతనేనా? అందుకే వసు ఇతనిని ప్రేమిస్తుందా? కావాలనే నా కూతుర్ని ట్రాప్ చేయడం కోసం ఇదంతా చేశాడా? లేకపోతే నార్మల్గానే చేశాడా? ఎటువంటి చెడు ఉద్దేశం లేకపోతే ఎందుకు ఇదంతా చేస్తాడు? కానీ ఇతన్ని చూస్తుంటే నేను ఎందుకు నెగిటివ్గా ఆలోచించలేకపోతున్నాను? ఇందాక నా కూతురు విషయంలో ఇతను చాలా కేరింగ్ చూపించాడు. ఇతని కళ్ళల్లో కూడా నా కూతురు పైన ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఎందుకు అభి ఇతని గురించి అంత చెడుగా చెప్పాడు? ఇప్పుడు నేనేం చేయాలి? నా కూతురు ప్రేమించిన ఇతనితోనే నా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలా? లేకపోతే నా కూతుర్ని ప్రాణంగా ప్రేమిస్తున్న అభికిచ్చి పెళ్లి చేయాలా? నాకేమీ అర్థం కావడం లేదు. ఇతనిని చూస్తుంటే నా కూతుర్ని మోసం చేసేవాడిలాగా అనిపించడం లేదు. అలాగని పాపం అభి సార్ నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి, నా కూతురి మనసులో ప్లేస్ సంపాదించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. పైగా తనకి జీవితాంతం తిన్నా కూడా తరగనంత ఆస్తి ఉంది. ఇంకా ఇతని గురించి నాకెలా తెలుసు? ఇతనేం చేస్తున్నాడో ఏంటో? ఏదన్నా జాబ్ చేస్తున్నాడా లేక బిజినెస్ చేస్తున్నాడా? రేపన్న రోజు ఇతనికిచ్చి వసుని పెళ్లి చేస్తే నా కూతుర్ని బాగా చూసుకుంటాడా అని ఆలోచనలో పడిపోతాడు ధర్మేంద్ర.
ధర్మేంద్ర ఆలోచించడం చూసి విరాజ్ ధర్మేంద్ర వైపు చూస్తూ, ఏంటో మావయ్య గారు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు దేనికోసమో అని అంటుంటే ధర్మేంద్ర విరాజ్ వైపు చూసి, అలాంటిదేమీ లేదు, మా అమ్మకి హార్ట్ ఆపరేషన్ చేయించినందుకు thank you very much బాబు. ఆపరేషన్కి ఎంత అమౌంట్ ఖర్చు అయిందో చెబితే నేను ఏదో ఒకలాగా మీ అమౌంట్ అరేంజ్ చేస్తాను అని చెప్పగానే వసు తండ్రి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. పార్వతి గారు కోపంగా మనసులో, ఎక్కడి నుంచి తీసుకొస్తావు, నీ కూతుర్ని వాడికి అమ్మి కోటి రూపాయలు తీసుకున్నావు కదా, అందులోంచి తీసుకొస్తావా అని చిరాకుగా ధర్మేంద్ర గురించి అనుకుంటారు. విరాజ్ ధర్మేంద్ర వైపు చూస్తూ, ఓ మావయ్య, మీరు అమ్మమ్మకి చేయించిన ఆపరేషన్ అమౌంట్ ఇస్తానని అంటున్నారా? కొంపతీసి ఎవరైనా మీకు కోటి రూపాయలు ఇచ్చారా ఏంటి అని విరాజ్ అనగానే ధర్మేంద్ర ఒక్కసారిగా ఉలిక్కిపడి విరాజ్ వైపు ఒక క్షణం భయంగా చూస్తాడు. ఆ క్షణం విరాజ్ ఫేస్ చూసిన ధర్మేంద్రకి ఎందుకో విరాజ్కి జరిగిందంతా తెలుసు అన్నట్టు అనిపిస్తుంది. ఇతనేంటి ఇంత కరెక్ట్గా నేను కోటి రూపాయలు తీసుకున్నట్టు చెబుతున్నాడు అని ధర్మేంద్ర మనసులోనే భయంగా అనుకుంటాడు. విరాజ్ సైడ్ స్మైల్ ఇస్తూ, నేనేదో సరదాగా అన్నానులే మావయ్య, అయినా మీకు ఎవరు కోటి రూపాయలు ఇస్తారు, కోటి రూపాయలంటే మాటలా అని అనగానే ధర్మేంద్ర మనసులో, అంటే ఈ అబ్బాయి దృష్టిలో కోటి రూపాయలంటే చాలా ఎక్కువ అనమాట, అంటే ఈ అబ్బాయికి వెనకాల ఆస్తి ఏమీ లేదు అని అనుకుంటా. అవును, కోటి రూపాయలంటే తక్కువేంటి బాబు, అయినా మీలాంటి వాళ్ళకి కోటి రూపాయలంటే ఎక్కువగానే కనిపిస్తుంది అని అంటుంటే వస్తారికి అర్థం కాక ధర్మేంద్ర వైపు చూస్తుంది. అవును మావయ్య, కోటి రూపాయలు సంపాదించాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు, కానీ మీకు చాలా ఈజీ అనుకుంటా అని అనగానే ధర్మేంద్ర తడబడుతూ, నాకెందుకు ఈజీ అవుతుంది బాబు, నేను కూడా కోటి రూపాయలు సంపాదించడం అంటే మాటలా, నేను జీవితాంతం కష్టపడినా కూడా కోటి రూపాయలు సంపాదించలేను అని చెప్పగానే విరాజ్, అవునవును, కూతుర్ని మాత్రం వేరే వాళ్ళకి తాకట్టు పెట్టి వాడి దగ్గర నుంచి కోటి రూపాయలు తీసుకోవడం మాత్రం తెలుసు అని మనసులోనే కోపంగా అనుకుంటాడు విరాజ్. ఇంతకీ నువ్వు ఏం చేస్తున్నావు బాబు, ఎందులో జాబ్ చేస్తున్నావు అని ధర్మేంద్ర అడుగుతుంటే వసు కంగారుగా చైర్లో నుండి లేచి, నాన్న, విరాజ్ సార్ జాబ్ చేయాల్సిన అవసరమేంటి, విరాజ్ సార్కి ఓన్గా చాలా కంపెనీస్ ఉన్నాయి, ఇంకా నేను చేస్తున్న కంపెనీలో కూడా విరాజ్ సార్ పార్ట్నర్, ఇప్పుడు కొత్తగా ఇంకొక కంపెనీ కూడా స్టార్ట్ చేస్తున్నారు ముంబైలోనే అని చెప్పగానే ధర్మేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. పాపం ఇప్పుడు ధర్మేంద్ర పరిస్థితి ఏంటో.